నమః. ఈరోజు వీడియో మనము ఆకాశ దీపము ఎలాగా వెలిగించుకోవాలి, ఇంట్లో ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి. మనం టెంపుల్లో మనం ఆకాశ దీపానికి వెళ్తాం కదండి, అది నెలకు ఒక రోజే మనకు వెలిగించుకోవాలిగా ఛాన్స్ ఉంటుంది మనకు. ఇంట్లో అయితే మనము రోజు ఇలాగా చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం రోజు చేయలేము అనుకున్నాం అనుకోండి, లేదనుకుంటే మనం సోమవారాలు కానీ ఏకాదశి కానీ పౌర్ణం కానీ అలాంటి ముఖ్యమైన రోజుల్లో మనం ఇంట్లో మనం ఇలాగ వెలిగించుకోవచ్చు. ఇది చూడండి, ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. ఇదిగో ఇవి ఆకాశ దీపారాధన కుందెలంటే మనకు ఇస్తారండి ఇవి. ఇది లేదు మనకు దొరకలేదు అనుకోండి, చూడండి ఇలాంటివి కూడా ఇప్పుడు ఇవి దీపావళి పండుగకు వస్తాయి కదండి, చాలా వస్తాయి ఇవి. ఇలాంటి దాంట్లో కూడా మనం వెలిగించుకొని చూడండి, ఇది ఈ రింగ్ ఇచ్చాడు, మనం బయట ఎక్కడైనా మనం కుక్కానికి తగిలించుకోవచ్చు. ఇగో దీనికి కూడా ఇలాగ కుందె పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. మీకు నేను దీ దీన్ని చూపిస్తానండి మీకు. దీనికి మనం ముందు పసుపు రాసుకుందాము. చక్కగా ఇలా పసుపు రాసుకోవాలి. మనం గుడిలో ఎలాగా చేస్తారో ఇంట్లో కూడా మనం ఈ కార్తీక మాసం కదండి, నెల రోజులు చేసుకోవచ్చు. ఇలాగా చేసుకోలేనప్పుడు కూడా ముఖ్యమైన రోజుల్లో కూడా మనం ఇలాగా చేసుకోవచ్చు. దీనికి ఇలా రాసుకొని పసుపు రాసుకోవాలండి. పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి దీనికి. ఇలా ఇలా ముందు రాసి ఇలా పెట్టేసుకున్నాం కదండి మనం, అన్నిటికీ బొట్లు పెట్టుకోవాలి. బియ్య పిండి బొట్లు కూడా ఇలా పెట్టుకోవాలి. ఇలా రెడీ ముందు చేసి పెట్టుకున్న తర్వాత ఇలా చేసుకున్నాం కదండి మనం. మనం ముందు ఏంటంటే దీపారాధన ముందు చేసుకోవాలి. మనము దీపారాధన చేసుకున్నాం, దీపం మంత్రం చదువుకొని మనం ఈ దీపారాధన ముందు ఇది ఆ దీపారాధన చేసుకున్న తర్వాత ఆకాశ దీపారాధన వెలిగించుకోవాలండి మనం. ఇప్పుడు ఫస్ట్ మనం వినాయకునికి షోడోపచార పూజ చేసుకోవాలి ముందు. ఇక మనం ఏ పూజ చేసినా కూడా ముందుకు వినాయకునికి చేసిన తర్వాతనే మనము ఏ పూజ అయినా మొదలు పెడతాం కదండి. అందుకని మనము ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత మనము ఆకాశ దీపానికి ఆయిల్ వేసుకొని ఒత్తేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఇంకా ఈ ఒత్తి అండి, మీకు ముందు వీడియోలో నేను ఈ ఒత్తి ఎలా తయారు చేయాలని కూడా మీకు వీడియో పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూడండి ఇలాగ చేసుకోవచ్చు. ఇది ఉంది కదండి, దీనికి దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇదిగో చూడండి ఆయిల్, నువ్వుల నూనె వేసుకోవాలండి. కార్తీక మాసం కదండి, నువ్వుల నూనె వేసుకుంటేనే మనకు చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఒత్తి ఇలాగ తడిపేసుకొని ఉంచేసుకోవాలి.
ఇదిగో చూడండి, ఇలాగా వినాయకునికి నైవేద్యం పెట్టుకోవాలండి. నైవేద్యం పెట్టుకున్న తర్వాత మనము ఈ దీపారాధన వెలిగించుకోవాలి. మనం దీపారాధన చేసినప్పుడు ఏకహారతితోన కానీ అగరబత్తితోన కానీ మనం దీపారాధన చేసుకోవాలి. పూలపడి బెల్లం ముక్కలు కానీ అరటిపండు కానీ మనం ఏదో ఉంటే అది నైవేద్యంగా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం దీన్ని మనం ఇదిగోండి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా అది కొక్కెము దీనికి మనం ఇలా పెట్టేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఆరబెట్టం మేడ మీద కానీ మనం ఇంటి ముందు కానీ ఇంటి వెనకాల కానీ మనం ఏదైనా మేకుంటుంది కదా, దానికి ఇలా తగిలించుకోవచ్చండి. ఇలాగా ఇక్కడ చూడండి, నాకు ఆరు బయట ఇలాగ ఉంది, ఈ కొక్కే ఉంది. దీనికి ఇదిగో చూడండి ఇలా తగిలించుకోవాలి. ఇదిగో చూడండి, ఇది తెల్లార వరకు అలాగే ఉంటుందండి. ఇది చక్కగా నూనె ఎక్కువ వేసాం కదండి, తెల్లారిన తర్వాత కూడా ఇలాగే వెలుగుతుంటుంది. ఈ వీడియోలో మనం ఆకాశ దీపం చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.